ఈ Crime Diaries ప్రవేశపెట్టడానికి నేను భరించినటువంటి బాధలు, సర్వీస్లో ఎన్ని భరించానో, అయినా మా అల్లుడు చెప్పాడు డెబ్బై డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచిపోయినా ఈ హరాస్మెంట్స్, అన్యాయాలు, అపకీర్తులు అనేటివి తగ్గడం లేదు. అందుకని ఏ విధంగా అయితే మనము ఎలా బయటికి తీసుకురావాలి, ఈ టీవీల ద్వారా ఏదైనా బాధపడ్డ వ్యక్తికి ఆ కష్టాలు తెలుస్తాయి కాబట్టి ఈ ఈ ఛానల్ ద్వారా నేను తీసుకెళ్ళాలా. ప్రతిదీ కూడా భయపడకుండా ఏదైనా తప్పు జరిగినా దాన్ని బయట పెట్టాలి. ఇది తప్పు, ఇది ఒప్పు అనేటటువంటిది ప్రజల్లో కమ్యూనికేట్ కావాలి. అందుకనే నేను చేయవలసింది ఈ యొక్క చాలామంది ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లు ఎందరో ఉన్నారు అని అను అనుకుంటున్నారు కదా, ఒక్కరికి ఒకరు అనగదొక్కబడుతున్నారు. వీడు పెద్ద ఆఫీసర్ ఉన్నా ఒక ఐఏఎస్ ఈ బడుగు వర్గాల నుంచి వచ్చిన వాడు కూడా ఎవరికేమి సాయం చేయడు, ఇంకా భయపడి ఈ బీద వాళ్ళని అనగదొక్కుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను నేను అనగదొక్కబడ్డాను, ఎంతో నాకు తెలుసు. కాబట్టి ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి మనము మాట్లాడితే తప్ప తప్పును మనం దాపెట్టకూడదు. నా నా యొక్క ఫిలాసఫీ ఇది తప్పు, నువ్వు తప్పు చేశారు, ఎంత పెద్ద డీజీ అయినా ఎవరైనా లేదు సార్ ఇది తప్పు నేను చెయ్యను. నేను నా ఉద్యోగంలో అట్లని చెప్పుకుంటూ వచ్చాను. నేను ఎంతోమంది కూడా నా డిపార్ట్మెంట్లో నన్ను వీడు ఆడమెంట్ ఫెలో అది ఇది అని చెప్పి నన్ను నాలా నక్సలైట్ డ్యూటీలు కూడా నాకు చేశారు. అయినా నేనేం భయపడలేదు, నా డ్యూటీ నేను చేశాను. నేను ఏ కేసులు చేసినా సక్సెసే మొత్తం. నాకు ఆఫీసర్లు భయపడిన ఒకరితో మాట పడ్డ వ్యక్తిని కాదు. కాబట్టి మా బడుగు వర్గాలకు చాలా అన్యాయం జరుగుతున్నది, ఎన్నో రేపులు జరుగుతున్నాయి. ఈ ఈ రేపుల్లో, మర్డర్లో, అన్యాయాల్లో, హరాస్మెంట్ లోపల ఎవ్వరు బడుగు వర్గాల వాళ్ళు దానికి విక్టిమైజ్ అవుతున్నారు. కాబట్టి వీటిని మనం అందరము ఐకమత్యమై ఇలాంటివి పైకి తీసుకొస్తేనే మనం ఎన్లైట్మెంట్ చేసిన వాటికి ఒక మార్గం అని వస్తుంది. భయపడకూడదు. మీరు ఆయన దొరనో లేకపోతే ఇంకోడో ఇంకోడని సమస్య ఉండకూడదు. మనకు ఎట్లా దొరుకుతుంది? మనం మనం కష్టపడితే, మనకు ధైర్యంగా ఉంటే దేవుడు మనకు సహకరిస్తాడు. నా నా ఏమొక్కటే, నేను ఏది పట్టుకున్నా సక్సెసే. నేను తప్పకుండా సక్సెస్ నా డ్యూటీలో, నా చదువులో అన్నిట్లో నా ఎవ్వరికి వినకుండా నేను ముందుకెళ్ళాను. నా డిపార్ట్మెంట్లో కూడా నాకు మంచి పేరు ఉంది. నేను చెప్పుకుని కాదు, ఇతరులు కూడా చెప్పారు. కాబట్టి మన లోపల మంచితనం ఉంటే ప్రతి మీరందరూ ఎందుకు వచ్చారు? మీకు తెలివి ఉంది కాబట్టి, చెప్పింది అర్థం చేసుకుంటారు అనేటటువంటి తత్వం మీలో ఉంది కాబట్టి మీరందరూ వచ్చారు. నాకు పెద్ద బలగం ఉంది, అయినా ఒక్కరు కూడా రాలేదు. అంటే వాళ్ళకి అర్థం చేసుకునేటటువంటి కాలిబరి వాళ్ళు లేదు, మూర్ఖత్వము, డెవిల్ యాటిట్యూడ్ ఉన్నది కాబట్టి వినరు. ఎవడైనా మంచి వ్యక్తి, తెలివిగలవాడు ఏది మంచి చెప్పినా చెడు చెప్పినా వినాలి. ఇది మంచి ఏంటి, చెడేమిటి, అది నువ్వు టేకప్ చేయి, మీరు దాన్ని పట్టుకోవాలి. కానీ ఏది వినకుండా లేచిపోదాంలే మనం అనుకుంటే మనం ఏం చేయలేము. నీవు బ్రతకలేవు మంచి బ్రతుకు, ఇతరులను బ్రతకనియు. కాబట్టి ఐకమత్యత చాలా గొప్పది. ఈ Crime డైరీల ద్వారా నేను చాలా ఇంపార్టెంట్ ఏవైతే అన్యాయాలు జరిగినాయో అవన్నిటిని నేను బైక్ లాగుతాను. చాలా మీరు ముందు రోజుల్లో కూడా చూడబోతారు. ఏది నేనేం భయపడే వ్యక్తిని కాదు. అయినా ఇప్పుడు నేను ముసలోడిని, నేను ఎవరికి ఏం భయపడను. నేను డేర్గానే డేర్ డాష్గా కొట్టేస్తాను చెప్తున్నాను. Thank you for all.